నేను మీ అలీహుస్సేన్ అడ్వకేట్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. చాలామందికి ఉన్న ఒక డౌట్ ఏంటి అంటే, తల్లి పేరు మీద ఏదైనా ప్రాపర్టీ ఉన్నట్లయితే ఆ ప్రాపర్టీ కూతురికి వెళ్తుంది అని చాలామంది భావిస్తూ ఉంటారు. తల్లికి ఉన్న స్థిరాస్తి కావచ్చు లేదా చరాస్తి కావచ్చు, బంగారు ఆభరణాలు కావచ్చు, తల్లి పేరు మీద ఉంటే ఖచ్చితంగా అవి కూతురికి వెళ్తాయి అని ఒక డౌట్. ఆ డౌట్ని క్లారిఫై చేయడం కోసమే ఈ వీడియో మీకోసం. తల్లికి బంగారు ఆభరణాలు ఉన్నట్లయితే ఆ ఆభరణాలు కూతురికి వెళ్తాయా, కోడలికి వెళ్తాయా, లేదా మరి ఏ ఇతరులకైనా వెళ్తాయా? ఒక తల్లికి బంగారు ఆభరణాలు ఉన్నట్లు అయితే ఆ షేరింగ్ అనేది ఆ తల్లికి ఉన్న మతం ద్వారా షేరింగ్ జరుగుతుంది. లేదా తల్లి ఏమన్నా వీలునామా రాసి ఉంటే ఎవరికైనా, అంటే ఈ బంగారు ఆభరణాలు ఎవరికైనా చెందాలి అని చెప్పి వీలునామా రాసి ఉంటే ఆ వీలునామా ప్రకారము వారికి ఆ ఆభరణాలు వెళ్తాయి. తర్వాత తల్లి యొక్క మరణ స్థితిని బట్టి కూడా తల్లి బంగారు ఆభరణాలు అనేటివి షేరింగ్ జరుగుతాయి. ఇక్కడ మనము ముఖ్యంగా రెండు అంశాలని పరిగణలోనికి తీసుకోవాలి. ఒకటి, తల్లి చనిపోక ముందు తనకు సంబంధించిన ఆభరణాలు ఏవైతే ఉన్నాయో ఎవరికైనా వీలునామా రాశారా? ఒకవేళ వీలునామా రాయకపోయి ఉంటే అది చట్ట ప్రకారం ఎవరికి చెందుతుంది? ఫస్ట్ ఒకవేళ వీలునామా గనక రాసి ఉంటే ఆ వీలునామాలో ఆమె ఎవరి పేరుని మెన్షన్ చేసి ఉంటే వారికి ఆ బంగారు ఆభరణాలు అనేటివి షేర్ అవుతాయి. ఆ వీలునామాలో తల్లి కూతురు పేరు పెట్టొచ్చు, కోడలు పేరు పెట్టొచ్చు, లేదా కొడుకు పేరు పెట్టొచ్చు, లేదా తనకు సంబంధించిన బంధువులు ఎవరైనా కావచ్చు. వీలునామాలో తనకు సంబంధించిన ఆభరణాలు ఫలానా వ్యక్తికి చెందాలి అని చెప్పి వీలునామాలో పొందుపరిచి ఉంటే అది వారికే చెందుతుంది. సరే, తల్లి ఒకసారి ఆ వీలునామా రాయలేదు అనుకున్నప్పుడు మన దేశంలో హిందూ వారసత్వ చట్టం, హిందూ సక్సెషన్ యాక్ట్ 1956 అనేది అమల్లో ఉంది. సో దీని ప్రకారము తల్లి మరణిస్తే ఆ తల్లికి సంబంధించిన ఆభరణాలు ఒకవేళ భర్త గనక ఉన్నట్లయితే భర్తకి చెందుతాయి. ఒకవేళ భర్త లేకుండా కొడుకు కుమారుడు ఉంటే కొడుకు కుమారునికి చెందుతాయి.
అంతేగాని డైరెక్ట్గా తల్లి మరణాంతరము భర్త గనక బతికి ఉంటే ఆ ఆభరణాలు కూతురికి వెళ్ళవు, కోడలికి వెళ్ళవు, కుమారునికి వెళ్ళవు. ఫస్ట్ భర్తకి వెళ్తాయి. భర్త మరణాంతరము అవి వాళ్ళ యొక్క వారసులకి చెందుతాయి. ఇక్కడ కోడలు వారసురాలు కాదు. కోడలు గనక ఆభరణాలు చెందాలి అంటే ఫస్ట్ షేరింగ్లో భర్తకి వెళ్ళాలి. భర్త తర్వాత మాత్రమే కోడలికి చెందుతాయి తప్ప డైరెక్ట్గా కోడలికి చెందవు. అదే మన దేశంలో ఇతర మతాలు ఉన్నాయి, అంటే ముస్లిమ్స్ కావచ్చు, లేదంటే క్రిస్టియన్స్ కావచ్చు. ఒకవేళ ముస్లిమ్స్ ప్రకారము అంటే ముస్లిమ్స్ యాక్ట్ ప్రకారము ఆభరణాలు ఎలా చెందుతాయి అంటే, ఒక తల్లి మరణాంతరము ఆ తల్లికి గనక కూతురు ఉంటే ఆ కూతురుకి 1/2% వెళ్తాయి. ఒకవేళ కూతురు సంఖ్య ఎక్కువ ఉన్నట్లయితే, అంటే కూతురు వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్నట్లు అయితే 2/3% అనేది షేరింగ్ జరుగుతుంది. సో ఈ విధంగా ఈ హిందూ వారసత్వ చట్టం కావచ్చు, లేదంటే ముస్లిమ్స్ యాక్ట్ కావచ్చు, ఈ విధంగా షేరింగ్ వెళ్తాయి తప్ప కేవలము కూతురికే చెందుతాయి అని చట్టంలో ఎక్కడా లేదు. ఇది నా యొక్క సబ్స్క్రైబ్ కావచ్చు, లేదంటే నా వీడియోను చూసే యూస్ కావచ్చు. ఈ పాయింట్స్ని మీరు పరిగణలోనికి తీసుకోండి. ఇది నా వీడియో. నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి. ఇందులో ఉన్న సమాచారం 10 మందికి తెలియాలి అని మీరు భావిస్తే మీకున్న social media, Facebook, Twitter, WhatsApp ఏదైనా కావచ్చు, మీకున్న సోషల్ మీడియా ద్వారా నా యొక్క వీడియోని షేర్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.